Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వ్యూయర్స్ మీరు చూడడమే కాకుండా తప్పకుండా లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. కేఆర్ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ గ్రూప్స్ ఉన్నాయి, కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి. వాటిల్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు మీరు ఏది మీకు జోసా కావాలనుకుంటే జోసాలో, అంటే జనరల్గా నెక్స్ట్ ఇయర్ గురించి చెప్తున్నాను. నెక్స్ట్ సీశాబ్ కావాలనుకుంటే సీశాబ్లో, బీ కేటగిరీ కావాలనుకుంటే బీ కేటగిరీలో, ఎంసెట్ కావాల్సి ఉంటే ఎంసెట్ సెకండ్ థర్డ్ ఫేజ్లో కూడా మెరుగైన సీట్స్ కోసం మీకు వెబ్ ఆప్షన్స్ కావాలనుకుంటే ఆ గ్రూప్ మెంటర్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. చాలా తక్కువ రుసుము పెట్టాం మనం. ఆల్మోస్ట్ అందరికీ కూడా మెరుగైన వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల మంచి సీట్లు వస్తున్నాయి. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి సీట్లు రావాలని కోరుకుంటున్నాను. ఆసక్తి గల వాళ్ళు ఆ గ్రూప్స్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందు రావడం జరుగుతుంది. అది CSAB గురించి. ఈ CSAB గురించి దాదాపు సీశాబ్కు ఎవరు వెళ్ళాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. దీని గురించి కొంత క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. CSAB అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు. అంటే ఈ CSAB కౌన్సిలింగ్ ద్వారా ఎవరైతే జోసా కౌన్సిలింగ్లో ఆల్రెడీ సీట్ పొంది ఉండి సంతృప్తికరంగా లేరో, లేదా అసలే జోసా కౌన్సిలింగ్లో సీట్ రాలేదో, లేదా అసలే జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయకుండా డైరెక్ట్గా సీశాబ్లో పాల్గొనాలనుకుంటున్నారో వీరందరూ CSAB కౌన్సిలింగ్కి వెళ్ళవచ్చు. మరి CSAB కౌన్సిలింగ్లో అందరికీ మెరుగైన సీట్లు వస్తాయా? జోసా కంటే ఉత్తమమైన సీట్లు లభిస్తాయా? మరి గతంలో జరిగిందా అనే దానిపైన కూడా కొంత డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. CSAB కౌన్సిలింగ్లో మనకు ఆల్మోస్ట్ చాలా వరకు మంచి ఉత్తమమైన బ్రాంచ్లు కానీ సీట్లు కానీ ఉండొచ్చు, ఖాళీ ఉండకపోవచ్చు. ఎందుకంటున్నానంటే ఆల్మోస్ట్ మెజారిటీ టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో, టాప్ ఎన్ఐటీస్లో, టాప్ త్రిబుల్ ఐటీస్లో టాప్ బ్రాంచెస్ ఫిలప్ అయిపోతాయి. ఒకవేళ మీకు అక్కడ వేకెన్సీ ఉంటే అది ఎక్కడ వేకెన్సీ ఉంటే చివరి రౌండ్లో కొంత ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్ నుంచి డైరెక్ట్గా ఐఐటి అలాట్ కాబడ్డ వాళ్ళు కొంత వేకెన్సీ ఉండవచ్చు. మరి అలాంటి వాటిల్లో, మరి అలాంటి ఎన్ఐటీస్ త్రిబుల్ ఐటీస్లో మెరుగైన ఇంజనీరింగ్ కాలేజెస్, మెరుగైన బ్రాంచెస్, మెరుగైన ఎన్ఐటీస్ ట్రిపుల్ ఐటీస్ కూడా గతంలో ఖాళీగా ఉన్న సందర్భాన్ని మనం చూసాం. మరి ఒకసారి ప్రయత్నం చేద్దాం అనుకునే వాళ్ళకు CSAB ద్వారా చేయొచ్చు. మరి జోసాలో ఆల్రెడీ మీకు మంచి సీట్ వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ఐటి వరంగల్ లాంటిలో సిఎస్సి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాంటి బ్రాంచెస్ వచ్చాయి, సూరత్కల్లో వచ్చింది, ఎన్ఐటి క్యాలికట్లో వచ్చింది, లేకపోతే మంచి మనకు ఎన్ఐటి ఈ మంచి టాప్ ఎన్ఐటీస్లో ట్రిచిలో వచ్చింది. ఇలాంటి టాప్ ఎన్ఐటీలో వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ సీశాబ్కు వెళ్ళి మాకేదో అద్భుతం జరుగుతుంది అనుకుంటే పొరపాటండి. మీరు కొంత సాటిస్ఫై ఉన్న వాళ్ళు, మీకు ఆల్రెడీ సీటు మెరుగైన సీటు వచ్చిన వాళ్ళు, మీరు CSAB పేరుతో ఉన్న సీట్ను క్యాన్సిల్ చేసుకోవద్దు.
మరి సీశాబ్కు వెళ్ళినంత మాత్రాన మరి ఖచ్చితంగా ఉన్న సీట్ పోతాయంటే మీకు సీశాబ్లో దీనికంటే మెరుగైన సీట్ అంటే మీరు మనం ఆప్షన్స్ పెట్టుకోవడం కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సీశాబ్ మీకు ఆల్రెడీ మెరుగైన సీట్ వచ్చినప్పటికీ సీశాబ్లో మీరు మెరుగైన ఆప్షన్స్ ఎంచుకోక నార్మల్ కాలేజెస్ ఎంచుకున్నారనుకోండి, మీకు ఆల్రెడీ ఆ నార్మల్ కాలేజ్ అలాట్ అయ్యి ఈ మంచి జోసాలో వచ్చిన కాలేజ్ మీకు ఆల్రెడీ ఎగ్జిట్ మనకు రిమూవ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఆల్మోస్ట్ సెలెక్టెడ్ కాలేజెస్ మాత్రమే మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది గమనించండి. మరి సీశాబ్కు వెళ్ళేవారు ఇంకొకటి కూడా, జోసాలో ఆల్రెడీ 5th round తర్వాత కూడా మీకు ఏదైతే సీట్ అలాట్ అయిందో, ఏదైతే సీట్ చివరి వరకు ఉండిందో ఆ సీటు మీకు ఉండాలంటే, అంటే ఆ సీటు మీరు రిజర్వ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా PAF partial amount fee అనేది ఖచ్చితంగా పే చేయాలి. మీరు పార్షియల్ అమౌంట్ ఫీజు కనుక పే చేయకపోతే మీకు జోసాలో వచ్చిన సీటు పోయినట్టే. మీరు నేను చెప్పేది ఏంటంటే ఆల్రెడీ మీకు ఏ సీటు వచ్చినా పార్షియల్ అమౌంట్ ఫీజు పే చేయండి. ఈ పార్షియల్ అమౌంట్ ఫీజు పే చేసిన తర్వాత మాత్రమే ఇది ఒక రిజర్వ్లో మనకు సీటు ఉంచుకున్నట్టుంటుంది. అప్పుడు మీరు పరీక్షించుకుంటే సీశాబ్లో పరీక్షించుకో అంటే ఆల్రెడీ మీరు ఇక్కడ యాక్సెప్టెన్సీ ఫీజు కట్టారు, పార్షియల్ అమౌంట్ ఫీజు కట్టారు. మీకు సీశాబ్ ఫీజు కూడా వేరే వాళ్ళకైతే జనరల్గా డైరెక్ట్గా సీశాబ్కి వచ్చిన వాళ్ళకైతే 45,000 ఓసీ, ఓడబ్ల్యూ, ఈడబ్ల్యూఎస్, బీసీ వాళ్ళకు ఉంది ఫీజు, మిగతా వాళ్ళకైతే 25,000 ఉంది. కానీ మీకు ఆల్రెడీ ఇంతకుముందే యాక్సెప్టెన్సీ ఫీ పే చేశారు, already partial amount fee pay చేశారు కాబట్టి మీకు ఫీజు అంతగా ఉండదు, డిఫరెంట్ మీకు లిమిటెడ్ అమౌంట్ చూపిస్తుంది. మీరు ఆ లిమిటెడ్ అమౌంట్ ఎంత అవుతుందో అది కట్టి మీరు డైరెక్ట్గా సీశాబ్లో పాల్గొనవచ్చు. అంటే నా సజెషన్ ఏంటంటే ఎక్కువ ఆప్షన్స్ పెట్టుకోకండి. సీశాబ్లో మీరు ఖచ్చితంగా జాయిన్ అవుతాం అనుకున్నవి మీకు వచ్చిన కాలేజీ కంటే మెరుగైన ఎన్ఐటీస్ కానీ త్రిబుల్ ఐటీస్లో మాత్రమే సీట్లు పెట్టుకోండి. జోసాలో మనం ఆల్మోస్ట్ చాలామందికి విపరీతమైన ఆప్షన్స్, వెబ్ ఆప్షన్స్ ఇచ్చాం. ఒక్కొక్కరికి 300-400 కూడా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అందుకని అట్లా అక్కడ కంపల్సరీ సీట్ రావాలని మనం ప్రయత్నం చేసాం. మరి ఇక్కడ వచ్చిన సీట్ను కాపాడుకోవాల్సిన, ఏదైతే కొత్త సీట్ కోసం ప్రయత్నం చేస్తున్నామో మరి ఉన్న సీట్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. మనం ఏదో ఆగమైపోయి ఈ వచ్చిన మంచి సీట్ను సీశాబ్లో చెత్త ఆప్షన్స్ పెట్టుకొని మీరు మీ యొక్క వచ్చిన సీట్ను పోగొట్టుకోవద్దని చెప్తాను. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కేఆర్ గైడెన్స్ ఉన్న వారికి చెప్తున్నాను, సీశాబ్లో కూడా మీకు పర్సనల్గా మీకు వెబ్ ఆప్షన్స్ అందించబడతాయి. టెన్షన్గా ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఎవ్రీ వన్ సీశాబ్లో పాల్గొనే వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా మనం జోసాలో ఎట్లయితే 500 మెంబర్స్కి వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా ఇచ్చాము, సీశాబ్లో పాల్గొనే వాళ్ళకు కూడా ఖచ్చితంగా మీ యొక్క అనుగుణమైన మీకు వచ్చే వెబ్ ఆప్షన్స్ మరియు ఏవైతే వేకెన్సీ ఉన్నాయో ఆ వేకెన్సీకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పెద్దగా టెన్షన్ పడిపోయి మీరు ఉన్న సీట్ను ఆగం చేసుకోవద్దని కూడా ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ను ఆల్రెడీ జోసాలో సీట్ రిజర్వ్ అయిన వాళ్ళని కోరడం జరుగుతుంది. మరి పార్షియల్ అమౌంట్ ఫీజు చూపెట్టట్లేదు అంటున్నారు, మీకు డేట్ ఉంది, ఇప్పుడు మాత్రం అంటే ఫిఫ్త్ రౌండ్లో ఫ్రెష్గా సీట్ అలాట్ అయిన వాళ్ళకు యాక్సెప్టెన్సీ ఫీజు కట్టడానికి మనకు 22nd వరకు సమయం ఉంది. మరి ఆల్రెడీ ఎగ్జిట్ విత్డ్రా కావడానికి కూడా సమయం ఉంది. మరి పార్షియల్ అమౌంట్ కట్టడానికి మనకు 24 నుంచి 26 మధ్యన మీరు పార్షియల్ అమౌంట్ కట్టాలి. ఈ పార్షియల్ ఫీ అమౌంట్ కడితే మీకు already you have a seat in your hand, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే పరిగణలోకి తీసుకుంటారు. అంటే ఎక్కడ ఏ కేటగిరీలో సీట్ ఖాళీ ఉందో ఆ కేటగిరీ ర్యాంకును పరిగణలోకి తీసుకుంటా ఆ కేటగిరీ ర్యాంకు సనమైన సిఆర్ఎల్ ర్యాంకును పరిగణలోకి తీసుకుంటారు. ఈ విషయం గమనించండి. కాబట్టి అంటే ఒక కేటగిరీలో మనం ఇంతకుముందు ఏం చేసామంటే జనరల్గా జోసాలో అయితే డైరెక్ట్ కేటగిరీ ర్యాంకును కనెక్ట్ చేసుకుని మనం వెబ్ ఆప్షన్స్ దాని ప్రకారం పెట్టేసుకున్నాం. బట్ ఇక్కడ అదే కేటగిరీ ర్యాంక్ ప్రకారం సిఆర్ఎల్ ఎంత ఉంది, ఆ సిఆర్ఎల్ ర్యాంక్ ప్రకారం మీరు వెబ్ ఆప్షన్స్ ఎనేబుల్ అంటే మనకు అక్కడ వెరిఫై చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది కూడా అబ్జర్వ్ చేయాలని చెప్పి చేయడం జరుగుతుంది. మీకు ఆల్మోస్ట్ మనకు 29th ఓవరాల్గా జోసా తర్వాత ఏవైతే ఫిలప్ కాకుండా ఉన్న సీట్స్ ఉన్నాయో వాటన్నిటికి సంబంధించిన వేకెన్సీ లిస్ట్ 29th మీకు వెలువరించడం జరుగుతుంది. మీకు ఫీజు కట్టే షెడ్యూల్ కూడా ఆల్రెడీ సీశాబ్ సంబంధించి ఉన్నాం. కాబట్టి సీశాబ్ ప్రయత్నానికి మీకు మరి ముందు కూడా వీడియోస్ వస్తాయి. At the same time B category కూడా ఆల్మోస్ట్ నెక్స్ట్ వీక్ అంటే నెక్స్ట్ మండే తర్వాత ఏవైతే టాప్ ఇంజనీరింగ్ కాలేజెస్లో ఉన్నాయో వాటిలో బి కేటగిరీ సీట్స్ కూడా ఫిలప్ అయ్యే అవకాశాలు, నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు సమాచారం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు వాళ్ళు కూడా బి కేటగిరీ ఎందుకు నోటిఫికేషన్ రిలీజ్ చేయలేదంటే ఆల్మోస్ట్ కాలేజెస్ పెరుగుతాయనే ఉద్దేశంతో వాళ్ళు కూడా వెయిట్ చేయడం జరిగింది. ఆల్రెడీ సిబిఐటి లాంటి కాలేజీలో కొన్ని సీట్లు పెరిగాయి. మరి మిగతా కాలేజీలో కూడా సీట్లు వాళ్ళు కన్వర్షన్ కానీ నూతన సీట్లకు అప్లై చేసుకున్నారు. చాలా వరకు రెస్పాండ్ అవ్వలేదు ప్రభుత్వం. కాబట్టి ఉన్న సీట్లకు బీ కేటగిరీకి సంబంధించి కూడా ఏదైతే వాళ్ళు జేఈ మెయిన్స్తో ఇస్తున్నారో ఆ పర్సంటేజ్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా త్వరలో నెక్స్ట్ వీక్లో వచ్చే అవకాశం ఉంది. ఏ అవకాశం కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చని తెలియజేస్తూ CSAB గురించి మరిన్ని వీడియోలతో మీ ముందుకు రావడం జరుగుతుంది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.